హాయ్, మాది లవ్ మ్యారేజ్. 6 సంవత్సరాలు డేటింగ్లో ఉండి మరీ పెళ్లి చేసుకున్నా. పెళ్లికి ముందు వరకు అంతా బాగుంది. ఎంతో హ్యాపీనెస్, మరెంతో ఆనందం. లైఫ్ మొత్తం ఇలానే ఉంటుందని ఊహలతోనే మ్యారేజ్ చేసుకున్నా. కానీ మ్యారేజ్ అయిన మొదటి రోజు నుంచే నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయినట్లుగా అయింది. నా భార్య పెళ్లికి ముందు ఒకలా, పెళ్లికి తర్వాత ఒకలా, మరో వ్యక్తిలా బిహేవ్ చేస్తుంది. అనుమానంతో సాధిస్తుంది. ప్రతిదానికి అనుమానిస్తుంది. నా ఆఫీస్లో ఎవరైనా ఆడవారు పనిచేస్తున్నారా అని ఆరా తీస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రశ్నలు అడుగుతుంది. నా ఫోన్ని చెక్ చేస్తుంది. వాట్సాప్ మెసేజ్ అన్నిటినీ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో లేడీ కాంటాక్ట్స్ ఏం ఉన్నా చాట్ మొత్తం చదువుతుంది. నేను ఏం తప్పు చేయట్లేదు. బట్ తను అలా బిహేవ్ చేస్తుంటే నాపై నాకే బాధేస్తుంది. ఊపిరాడట్లేదు. అవమానంగా ఉంటుంది. దీంతో ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనిపించట్లేదు. విడాకులు తీసుకోవాలనుకుంటున్నా. నా నిర్ణయం సరైనదేనా? ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధానికి ఇష్టంతో పాటు అవగాహన కూడా చాలా అవసరం. అదే సమయంలో ప్రేమ కూడా ఉండాలి. హద్దులు లేని స్వేచ్ఛ కూడా ఉండాలి. మనిషి స్వేచ్ఛగా ఉన్నప్పుడే ఆనందంగా జీవించగలడు. ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. ప్రేమలో కనిపించని తప్పులు పెళ్లి వరకు వచ్చేసరికి వస్తాయి. ఇది సహజమే. మనం మాట్లాడుకున్నప్పుడు రెండు జీవితాలు ఒకదానితో ఒకటి మానసికంగా ఆధారపడి ఉంటాయి. అందుకే తీవ్రమైన భావోద్వేగాలపై ఆధారపడి జీవిస్తాం. మీ భార్య మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. అది మంచిదే. కానీ ఆమెకి ఏవైనా పాత జ్ఞాపకాలు ఉండొచ్చు. అంటే తన పేరెంట్స్, చుట్టూ ఉన్న బంధువుల్లో ఎవరైనా తప్పులు చేసి విడిపోవచ్చు. దానికి కారణంగా ఆ ఎఫెక్ట్ మీ రిలేషన్ పై పడుతుందనుకుంటా. కానీ దీనిని మీరు మెల్లిగా దూరం చేయాల్సి ఉంటుంది. మాట్లాడి సమస్య గురించి చెప్పి తనకి నమ్మకం కలిగించాల్సి ఉంటుంది. నేను కొన్ని రోజులుగా హెల్త్ క్లినీషియన్ కాబట్టి ఎక్కువ ఇలాంటి కేసులను చూశాను. అందులో చాలా వరకు మాట్లాడుకొని కలిసిపోయినవి, విడిపోయినవి ఉన్నాయి. అయితే ఇది మనస్ఫూర్తిగా జరగాలి. మనం నటించకూడదు. మన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి. సరిగ్గా కమ్యూనికేట్ చేయాలి. మీ భయాలను పార్ట్నర్తో పంచుకోవాలి. వారికి అర్థమయ్యేలా చెప్పాలి. మీరు తనకి ఎక్కడ దూరమవుతారో అనే భయంతోనే మీ భార్య ఇవన్నీ చేస్తుందని అర్థం చేసుకోండి. తనకి అర్థమయ్యేలా చెప్పండి. మీ ప్రేమ తనకే సొంతమని కూర్చొని మాట్లాడండి. తన ప్రేమని కూడా మీరు అర్థం చేసుకోండి. మీరు మాట్లాడుకొని పరిష్కరించుకున్న దానికంటే మరేదీ అవసరం లేదు. మీరు గనుక ఈ సమస్యని పరిష్కరించడంలో ఇబ్బందిగా ఫీల్ అయితే ప్రొఫెషనల్ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి. వారి సలహాలు తీసుకోండి. వారు మీ ఇద్దరికీ కూడా అర్థమయ్యేలా చెబుతారు. చిన్న సమస్యని భూతద్దంలో పెట్టి చూడొద్దు. త్వరగానే మీ సమస్యని పరిష్కారం అవుతుందని ఆశిస్తూ ఆల్ the best.